తెలంగాణలోని అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, గ్రామాల్లో ప్రజాపాలన కార్యక్రమం ప్రారంభమైంది. 6 గ్యారంటీల అమల్లో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా ఇవాల్టి నుంచి జనవరి 6 వరకు సంక్షేమ పథకాల దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్లు, చేయూత దరఖాస్తుల స్వీకరణకు ప్రత్యేకంగా అధికారులు సిబ్బందిని నియమించారు. ప్రతి 100 దరఖాస్తులకు ఒక కౌంటర్ ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోని 12,769 గ్రామ పంచాయతీలు, 3,626 మున్సిపల్ వార్డులతో కలిపి మొత్తం 16,395 ప్రదేశాల్లో ప్రజాపాలనా సదస్సులు నిర్వహించడానికి రాష్ట్ర వ్యాప్తంగా 3,714 అధికారిక బృందాలను ఏర్పాటు చేశారు. తొలి రోజు కార్యక్రమానికి అనూహ్య స్పందన లభించింది. గ్రామీణ ప్రాంతాల్లో దరఖాస్తుల కోసం జనం వెల్లువెత్తారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రేవన్ అందిస్తారు. రేవన్, ఫస్ట్ రోజు దరఖాస్తుల స్వీకరణ ఏ విధంగా జరిగింది, ప్రజలు ఏమంటున్నారు?
మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి అభయహస్తం పేరుతోటి ప్రజాపాలన కార్యక్రమం ద్వారా దరఖాస్తులకైతే పథకాలకైతే దరఖాస్తులను స్వీకరించింది. ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున అనూహ్య స్పందన లభించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం తొలిసారిగా ఈ పథకాల ద్వారా దరఖాస్తులు ఆహ్వానించడంతో చాలామంది కూడా దరఖాస్తులు అయితే తీసుకొని దరఖాస్తు నింపి ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. మనం ఇంకా ఒక సెంటర్లో ఉన్నాం, ఇక్కడ కూడా చాలామంది కూడా ఇక్కడి నుంచి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. ఇటువంటి ఏదైతే ఫామ్లు ఉన్నాయో, ఏదైతే అభయహస్తం పేరుతో ఉన్నటువంటి ఈ ఫామ్లన్నింటిని కూడా 100 కుటుంబాలకు ఒక కౌంటర్ని ఏర్పాటు చేస్తారు. ఈ ఇక్కడ 100 కుటుంబాలకు సంబంధించినటువంటి చాలామంది ఏదైతే 5 పథకాలకు సంబంధించి రైతు భరోసా కావచ్చు, గృహజ్యోతి కావచ్చు, చేయూత కావచ్చు అనేటి అనేక పథకాలకు సంబంధించి దరఖాస్తులు అయితే పెద్ద ఎత్తున దరఖాస్తు చేసుకునేందుకు ఉదయం 8 గంటల నుంచి పెద్ద ఎత్తున బారులు తీరినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలామంది కూడా ఒక్కొక్క మనకంతున్న సమాచారం ప్రకారం ఒక్కొక్క సెంటర్ నుంచి దాదాపు 2000కు పైగా ఈ ఏదైతే ఇటువంటి ఫామ్స్ని అయితే తీసుకెళ్లారు. వీటన్నిటిని ఫిల్ చేసిన తర్వాత వీటన్నిటిని ఫోటో అతికించి ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ కౌంటర్లో మళ్ళీ ఇవ్వడం జరిగింది. దాదాపు ఇది 6వ తారీఖు వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది. చాలామంది కూడా ముఖ్యంగా ఈ ఏదైతే దరఖాస్తుల స్వీకరణకు సంబంధించి కూడా చాలామందిని కూడా TV9 పలకరించిన సమయంలో ఒకటే చాలా స్పష్టంగా చెప్తున్నారు, రేషన్ కార్డు కోసం దరఖాస్తు ఎక్కువగా పెట్టుకున్నారు. కానీ ఈ అభయహస్తం పథకంలో రేషన్ కార్డుకు సంబంధించి ఎటువంటి కాలం లేకున్నప్పటికీ కూడా ఒక తెల్ల వైట్ పేపర్పై రేషన్ కార్డుకు సంబంధించి అప్లికేషన్ పెట్టుకుంటే ఇస్తామని చెప్పి కూడా అధికారులు చెప్పడంతో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 5568 సెంటర్లలో ఈ రోజైతే దరఖాస్తుల స్వీకరణ జరిగింది. అక్కడ స్థానిక ఎమ్మెల్యేలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించినటువంటి పరిస్థితి. చాలామంది కూడా ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ పథకాల ద్వారా తమకు లభిస్తాయి, వర్తింపజేస్తాయని చెప్పి కూడా ఆశతోటి చాలామంది కూడా అమలు అంటే దరఖాస్తు చేసినటువంటి పరిస్థితి. ఇంకా మరో 6వ తారీఖు వరకు కూడా ఇదే పథకం అంటే ఈ దరఖాస్తుల స్వీకరణ ఉండడంతో పెద్ద ఎత్తున జనం అయితే అంటే దరఖాస్తులు కూడా వచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ నల్గొండ జిల్లాకు సంబంధించి, ఉమ్మడి జిల్లాకు సంబంధించి నోడల్ అధికారి కర్ణన్ కూడా ఈ దరఖాస్తుల స్వీకరణకు సంబంధించి ప్రక్రియకు సంబంధించి ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నటువంటి పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పుడు కూడా ఈ 5 పథకాలు అభయహస్తం పేరుతో ఉన్నటువంటి 5 పథకాలకు సంబంధించి పెద్ద ఎత్తున ప్రతి ఇంటి నుంచి కూడా 4-5 అప్లికేషన్లు వచ్చాయంటే ఎంతమంది వచ్చారో మనం అర్థం చేసుకోవచ్చు. అన్ని పథకాలకు సంబంధించి తమకు వర్తింపజేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ అధికారులు మాత్రం ఒకటి చాలా స్పష్టంగా చెప్తున్నారు, రేషన్ కార్డు లేకున్నా ఆధార్ కార్డు ఉన్నప్పటికీ కూడా కేవలం అర్హులైనటువంటి వారందరికీ కూడా ఈ పథకాలన్నింటినీ కూడా అమలు చేస్తామని చెప్పి అధికారులు ఇటు ప్రజాప్రతినిధులు కూడా చెప్పడం జరిగింది. ఇది 6వ తారీఖు వరకు కూడా కొనసాగే పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Right, thank you Revanth.